Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు టేస్టీ రొయ్యల కర్రీని చాలా సింపుల్ గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు రెస్టారెంట్ లో కూడా ఇంత టేస్టీ రొయ్యల కర్రీని తిని ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే హాఫ్ నిమ్మ చెక్క కూడా తీసుకుని నిమ్మరసాన్ని కూడా పిండేస్తున్నాను. నిమ్మరసంతో క్లీన్ చేసుకుని ఇలా నిమ్మరసం పిండేసుకుని మ్యారినేట్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాదు రొయ్యలు అనేది. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఉల్లిపాయలు అన్ని కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకో ఉన్నాను. ఆ ఉల్లిపాయలు అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసుకో ఉన్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం కూడా ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ గా గ్రైండ్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అప్పుడే రొయ్యల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి, హై ఫ్లేమ్ లో పెట్టకూడదు. ఇలాగే వేయించుకుంటూ ఉన్నామంటే ఉల్లిపాయలు అనేటివి కొద్దిగా ఎర్రగా మారుతాయండి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఇందులో మీకు ఇష్టమైతే రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంతమంది టమాటాలు వేసుకోరు. టమాటాలు వేసిన దానికి వేయని దానికి కర్రీ అనేది డిఫరెన్స్ అనేది ఉంటుంది. నాకైతే టమాటాలు వేస్తేనే కర్రీ చాలా టేస్టీగా అనిపిస్తుంది కాబట్టి నేనైతే టమాటాలు వేసాను. మీకు ఇష్టం లేకుంటే టమాటాలు అనేటివి స్కిప్ చేయొచ్చు. టమాటాలు కూడా వేసుకుని మూత పెట్టేసుకుని టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటాలు అనేటివి మెత్తబడిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే మనకు ఈ టమాటాలు బాగా మెత్తబడి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల వరకు వేయించుకున్న ధనియాల పౌడర్ ని వేసుకున్నాను. ధనియాల్ని బాగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ ని రెండు టీ స్పూన్ల వరకు వేసేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి.
రొయ్యలు వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నామంటే ఈ రొయ్యల్లో నీళ్ళు అనేది ఎక్కువగా ఊరుతాయండి. కాబట్టి కొద్దిగా కూడా నీళ్ళు ఇప్పుడే వేసుకోకూడదు. చూసారు కదా, కొద్దిసేపటికి రొయ్యల్లో ఉన్న నీళ్లు మొత్తం పక్కకు వచ్చేసి ఎంత పలుచగా కనిపిస్తుందో. ఇలాగే మూత పెట్టేసి రొయ్యల్లో నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలాగే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నాను. అలాగే వదిలేకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే మనకు అడుగు అనేది పట్టేయకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయింది కదా. మొత్తం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి మనకు ఎక్కువ పులుసుగా వద్దు అనుకునే వారైతే ఇలాగే స్టవ్ ఆఫ్ చేసుకుని తినేయచ్చండి. కొద్దిగా ఫ్రై లాగా అనిపిస్తుంది. అలాగే కర్రీ కూడా మనము అన్నంలో కలుపుకోవచ్చు. కొద్దిగా మనకు కర్రీ లూజ్ గా కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలాగే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనము కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఏ కర్రీ అయినా సరే అలాగే వదిలేయకూడదు, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఈ గరం మసాలా రెసిపీ కూడా నేను ఛానల్లో పెట్టున్నానండి. ఈ గరం మసాలా వేయడం వల్ల ఏ కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకు రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనము సర్వింగ్ బౌల్ లోకి తీసేసుకున్నాము. అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీగా ఉండే రొయ్యల కర్రీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.